Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
డిసెంబర్ 5వ తేదీ రాత్రి భూపాలపట్నం గ్రామంలో జరిగిన హత్య కేసులో ప్రధాన నిందితుడు కుళ్ల రాజాబాబును ఈ రోజు ఉదయం జగ్గంపేట సర్కిల్ పోలీసులు అరెస్టు చేశారు. పాత కక్షల కారణంగా తన తమ్ముడు కుళ్ల నాగేశ్వరరావుతో కలిసి కాకర అప్పారావుపై ఐరన్ రాడ్డుతో దాడి చేసినట్లు నిందితుడు ఒప్పుకున్నారని పోలీసులు తెలియజేశారు. డిసెంబర్ 5వ తేదీ రాత్రి అంబేద్కర్ బొమ్మ వద్ద ఒంటరిగా ఉన్న అప్పారావుతో వాగ్వాదం జరిగి ఇద్దరు నిందితులు పక్కనే ఉన్న ఐరన్ రాడ్డుతో దాడి చేసి హత్య చేశారని, రెండవ నిందితుడి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామని తెలియజేశారు.
జగ్గంపేట సర్కిల్లో కిర్లంపూడి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో భూపాలపట్నం గ్రామంలో 5వ తారీఖు రాత్రి సుమారు రాత్రి 11 గంటల సమయంలో ఒక హత్య జరిగిందండి. ఈ కేసులో ఉన్న ముద్దాయిని కుల్లా నాగరాజు,
ఇలా రాజాబాబు
కుల్లా రాజుబాబు అనే వ్యక్తిని ఈరోజు మార్నింగ్ 9 గంటలకి జగ్గంపేట సిఐ గారు అరెస్ట్ చేశారండి. ఈ కేసులో ఆయన యొక్క సోదరుడు కుల్ల నాగేశ్వరరావు అని చెప్పేసి ఆయన కూడా ఉన్నట్టుగా ఎవిడెన్స్ వస్తుంది కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేస్తామండి. ఆల్రెడీ అరెస్ట్ చేసినటువంటి రాజాబాబుని జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరుగుతుందండి. ఆనరబుల్ మేజిస్ట్రేట్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం రిమాండ్కి వెళ్తారు. అంటే వీళ్ళిద్దరికీ కూడా వ్యక్తిగత కక్షలు ఉన్నాయండి. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళిద్దరి మధ్యన కొట్లాట జరగడం, అప్పుడులో కూడా ముద్దాయినేమో హత్యా ప్రయత్నం కింద కేసు రిజిస్టర్ చేసి అప్పట్లో కూడా రిమాండ్కి పంపించడం జరిగిందండి.
కదా సార్, చచ్చిపోయిన అవసరం, చనిపోయిన అవసరం రిమాండ్ అయ్యాడు.
అదే
రాజకీయ ఎటువంటి రాజకీయ కోణం లేదు.
అంటే ఇందులో రాజకీయం లేదని, అంటే వీళ్ళు ఈ చనిపోయిన వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే సామాజిక కార్యకర్త, కొన్ని రకాల ఆర్గనైజేషన్లు పనిచేశారు.
వ్యక్తిగత.
కానీ ఆయన రాజకీయాల్లోనేమో ఆయన ఏ పార్టీలో కూడా యాక్టివ్గా తిరిగినట్లు దాఖలు.
అంటే కుల సంఘాలు ఆరోపిస్తున్నట్టుగా రాజకీయ పరంగా జరిగిన హత్య కాదంటారు.
రాజకీయ పరంగా ఏ పార్టీ కూడా ఇంతవరకు కూడా ఓపెన్గా క్లెయిమ్ చేయలేదు, క్లెయిమ్ చేయలేదు.